హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియోలో రేపు వచ్చేసి అమావాస్య కదండి. సో అమావాస్య గురించి కొన్ని విషయాలైతే తెలుసుకుందాము. కొడుకులు ఉన్నవాళ్ళు ఏమి చేయాలి, అమావాస్య రోజు ఇంటికి గుమ్మానికి ఏమి కడితే మంచిది, ఏం కట్టకపోతే మంచిది, ఇంటికి ఏ వస్తువులు తెచ్చుకుంటే మంచిది, పసుపు వల్ల ఉపయోగం ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాం. జులై ఇరవై నాలుగు గురువారం నాడు ఆషాఢ అమావాస్య ఏర్పడింది. దీన్ని చుక్కల అమావాస్య అని కూడా అంటారు. అత్యంత శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ కుటుంబంపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ నెలలో వచ్చిన ఆషాఢ అమావాస్య గురు పుష్యమి యోగంతో ఏర్పడింది. పుష్యమి నక్షత్రంలో అమావాస్య రావడం చాలా విశేషం కాబట్టి ఈ సంవత్సరం మొత్తం ధనానికి లోటు లేకుండా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడాలంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున అలాగే పుష్యమి నక్షత్రం నాడు ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఆషాఢ అమావాస్య అంటే లక్ష్మీదేవికి అలాగే గౌరీదేవికి ఎంతో ఇష్టమైన అమావాస్య కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ఇంట్లో గౌరీదేవిని పూజించాలి. ఈ అమావాస్య రోజున గౌరీదేవిని పూజిస్తే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త కూడా ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పసుపుతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసి రెండు తమలపాకుల పైన గౌరీదేవిని ప్రతిష్ఠించి పూలతో గౌరీదేవిని పూజించాలి. ఇక పూజలు గౌరీదేవికి నైవేద్యంగా బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి ఓం శ్రీ గౌరీదేవియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ విధంగా గౌరీదేవిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. విశేషంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ఈ అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకొని ఆ గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీసి గుమ్మడికాయకు ధూపం వేయండి. దిష్టి గుమ్మడికాయకు తప్పకుండా తొడిమె ఉండాలి. ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ కట్టుకోలేని వారు కలబంద మొక్కను కానీ పూజించిన నిమ్మకాయలను కానీ కట్టుకోండి. అదేవిధంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ ఇంటికి ఉప్పుతో దిష్టి తీసుకోండి. మీ ఇంటి యజమాని ఇంటి గుమ్మం ముందు నిలబడి రాళ్ల ఉప్పుతో ఇంటికి దిష్టి తీయాలి. భయంకరమైన నరఘోష సమస్యలు అలాగే ఎదురింటి వారి చెడు దృష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. గురు పుష్యమి యోగంతో కలిసొచ్చిన అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. అదేవిధంగా ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ పసుపును కొనండి. గురు పుష్యమి నక్షత్రంలో పసుపు కొంటే మీ ఇంటికి విపరీతంగా ధనయోగం కలిసొస్తుంది. మీ ఇంటి ధన ప్రవాహం పెరిగి మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున వేప చెట్టును నాటండి. నెల తిరగకుండానే ఏదో ఒక విధంగా మీ అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక అమావాస్య రోజున ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయాలి. చిన్నపిల్లలపైన ఎక్కువగా దిష్టి ప్రభావం ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఆవాలతో దిష్టి తీయండి. భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మన తాంత్రిక గ్రంథాలలో ఎన్నో అద్భుతమైన పరిహారాలను వివరించారు. అయితే అమావాస్య రోజున రాహుకాల సమయంలో అంటే జూలై ఇరవై నాలుగవ తేదీన గురువారం నాడు మధ్యాహ్నం ఒకటిన్నర నుండి మూడు గంటల మధ్యలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తేనె కలిపిన మరమరాలను తినండి. ఇలా చేయడం వల్ల సర్వ పాపాలన్నీ తొలగిపోయి మోక్షం లభిస్తుంది. మన జాతకంలో పాపకర్మలు తొలగిపోతే జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించి చూడండి. ఇక ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. లేదంటే మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది. అదేవిధంగా ఈ అమావాస్య నాడు తలకు నూనె రాయకూడదు. ప్రతి ఒక్కరికి ఎన్నో కోరికలు ఉంటాయి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున నల్ల చీమలు కనిపిస్తే ఆ నల్ల చీమలకు ఆహారంగా పంచదారను వేయండి. కోరిన కోరికలన్నీ తక్షణం నెరవేరుతాయి. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది కాళ్లకు నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కాలికి నల్లదారం కట్టుకోవాలి. అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే ఎలాంటి దుష్టశక్తులు ఆవహించకుండా నరదిష్టి సమస్యలన్నీ వదిలిపోతాయి. ఆడవారు ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అదే మగవాళ్ళు అయితే కుడికాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలంటే సాయంత్రం స్నానం చేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించండి. ఇక మీ ఇంట్లోకి అష్టలక్ష్మిలు అడుగు పెడతారు. తద్వారా మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలుగుతాయి. అదేవిధంగా ఈ ఆషాఢ అమావాస్య నాడు మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా పైన స్వస్తిక్ గుర్తును వేసి మీ బీరువాలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి. అమావాస్య రోజున ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆ తర్వాత మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంది. అమావాస్య రోజున గోవును పూజించిన వారికి సమస్త పాపాలు తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున గోమాతకు ఆహారం వేసి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అమావాస్య రోజున పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. అలాగే దూర ప్రయాణాలు చేయకూడదు. ఈ రోజున ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. అలాగే కొత్త వస్త్రాలను ధరించకూడదు. ముఖ్యంగా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అమావాస్య రోజున కొత్త వస్తువులు కొనకూడదు. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని చదవండి. ఆర్థిక సమస్యలన్నీ నెల తిరగకుండానే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అమావాస్య రోజు సూర్యుడు అస్తమించిన తరువాత, అంటే సాయంత్రం ఆరు దాటిన తరువాత నూనె కొనకూడదు. అమావాస్య అంటేనే పితృదేవతలకు అంకితం. పితృదేవత ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటే మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ పితృదేవతలకు తర్పణం ఇవ్వండి, లేదా మీ పూర్వీకుల పేర్ల మీద అన్నదానం చేయండి. ఇలా చేయడం వల్ల చనిపోయిన మీ పూర్వీకులు వెయ్యి సంవత్సరాల పాటు ఉన్నత లోకంలో నివసిస్తారట. కాబట్టి వెయ్యి సంవత్సరాల పాటు మీ పూర్వీకులు మీ వంశాన్ని రక్షిస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా బ్రాహ్మణులకు స్వయం పాకం దానం చేయండి. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అమావాస్య రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం పొందవచ్చు.
అమావాస్య రోజు కొడుకులు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఏం చేయాలి అనేది ఈరోజుటి వీడియోలో మనమైతే తెలుసుకుందాము. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ గురువారం రోజు ఆషాఢ అమావాస్య వచ్చింది. ఆషాఢ మాసంలో చివరి రోజునే ఆషాఢ అమావాస్య అని అంటారు. ఆషాఢంలో వచ్చే అమావాస్యకు అంతులేని శక్తి ఉంటుంది. ఇంతటి శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవాలి. కొడుకులు మాత్రమే కాదు, ఆడపిల్లలు ఉన్నవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అంతేకాకుండా అదృష్టం, ఐశ్వర్యం చేకూరుతుంది. అలాగే మీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. పిల్లలపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజున ఏ పని చేసినా కూడా అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి జులై ఇరవై నాలుగు గురువారం రోజు మగపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు, అలాగే ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే మీ పిల్లలు ఎదుగుదల బాగుంటుంది. అలాగే జీవితంలో బాగా స్థిరపడతారు. కొంతమంది పిల్లలు ఎప్పుడూ నీరసంగా ఉంటారు. అలాంటి పిల్లల్ని దుష్టశక్తులు ఎక్కువగా ఆకర్షించబడతాయి. పిల్లలకు ఎక్కువగా నరదిష్టి తగులుతుంది. అలాగే కొంతమంది చదువులో వెనక ఉంటారు. మరికొంతమందికి ఎప్పుడూ డబ్బు కష్టాలు ఉంటాయి. కాబట్టి మీ పిల్లలకు ఉన్న దిష్టి దోషాలు తొలగిపోయి తమ జీవితంలో బాగా అభివృద్ధి చెందాలి అంటే ఇలా చేసి చూడండి. సాధారణంగా ఆడపిల్లలతో పోల్చకుంటే
మగపిల్లలకి ఎక్కువగా దిష్టి ఉంటుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ పిల్లలకు ఖచ్చితంగా దిష్టి తీయాలి. ఇలా దిష్టి తీయడం వల్ల మీ పిల్లలపై ఉన్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే ఎదుటివారి ఏడుపులు తొలగిపోతాయి. మీ పిల్లల అభివృద్ధిలోకి వస్తారు. పగటిపూట తీసే దిష్టికి ఎలాంటి ఫలితం ఉండదు. జూలై ఇరవై నాలుగవ తేదీన సాయంత్రం ఆరున్నర నుండి ఏడు నలభై ఐదు నిమిషాల మధ్యలో మీ పిల్లలకు దిష్టి తీయాలి. ఈ సమయం చాలా శక్తివంతమైనది. ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ పిల్లలకు దిష్టి తీయకపోతే మీ పిల్లలు చాలా కోల్పోతారు. ఇంత చక్కటి అవకాశాన్ని మీరే చేతులారా పోగొట్టుకున్న వారు అవుతారు. ఇక ఈ పరిహారాన్ని ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు ఎవరైనా దిష్టి తీసుకోవచ్చు. అసలు మీ పిల్లలకు దిష్టి ఎలా తీయాలి అంటే మీ పిల్లలను ఒక చోట కూర్చోబెట్టి మీ చేతిలోని కొంచెం కల్లు ఉప్పు, రెండు ఎండుమిరపకాయలు తీసుకుని మీ పిల్లల చుట్టూ మూడు సార్లు తిప్పాలి. తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. ఇలా మీరు దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వారి దిష్టి పోవాలని అంటూ ఇలా దిష్టి తీసిన తరువాత మీ పిల్లలతో మూడు సార్లు తూతూ అని ఉమ్మించండి. ఆ తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అంతేకాని అందరూ నడిచే చోట మాత్రం అస్సలు పడవేయకండి. ఇలా చేసిన తర్వాత మీ పిల్లల కాళ్ళు చేతులను కడిగి వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోవాలి. పిల్లలకి ఇలా దిష్టి తీస్తేనే మంచి ఫలితం కలుగుతుంది. ఇది అన్నింటిలో కన్నా చాలా తేలికైన పద్ధతి. చాలామంది రకరకాలుగా దిష్టి తీస్తుంటారు. ఈ రోజున మీ పిల్లలకు దిష్టి తీయడం వల్ల మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. కడుపు నిండా భోజనం చేస్తారు. అలాగే మీరు చెప్పిన మాట వింటారు. మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. జీవితంలో బాగా ఎదుగుతారు. ఒకవేళ మీ పిల్లలు పెద్దవాళ్ళు అయితే ఉద్యోగంలో మంచి స్థాయికి వెళ్తారు. బాగా సంపాదించుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. ఇంటి సంపాదన బాగా పెరుగుతుంది. చెడు అలవాట్లను వదిలేస్తారు. ఈ ఆషాఢ అమావాస్య రోజున తీసే దిష్టి అన్ని రకాల సమస్యలకు పనిచేస్తుంది. మీకు కుదిరితే ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంకా ఎన్నో రకాల పరిహారాలను చేసుకోవచ్చు. ఈ రోజున మీరు చేసే ఈ పరిహారమైనా సరే అది ఖచ్చితంగా వంద శాతం ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరాలంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున సాయంత్రం స్నానం చేసి మీ పూజా గది ముందు కూర్చొని ఒక బిర్యానీ ఆకును తీసుకుని దానిపైన పెన్నుతో మీ మనసులో ఉన్న కోరికను రాయండి. ఇలా రాసిన తర్వాత ఆ ఆకుపైన పసుపు కుంకుమలు వేసి మీ కోరిక త్వరగా నెరవేరాలని దేవునికి నమస్కారం చేసుకుని మీరు రాసిన ఆకును అగ్గిపుల్లతో కాల్చేయండి. అలా కాల్చగా ఆకు నుండి వచ్చిన బూడిదను ఏదైనా చెట్టు దగ్గర వేయండి. ఎవరైతే ఇలా చేస్తారో వారి కోరిక నెల తిరగకుండానే ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంటికి కళ్ళు ఉప్పును తెచ్చుకోండి. తరువాత ఒక గిన్నె నిండా ఉప్పు పోసి దానిపైన ఒక నిమ్మకాయను పెట్టి మీ పూజా గదిలో ఉంచండి. అమావాస్య పూర్తయిన తర్వాత అంటే శుక్రవారం రోజున ఈ ఉప్పును తీసి పడవేయండి. ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ రోజుల్లో చాలామంది కాలికి నల్లదారాన్ని కట్టుకుంటుంటారు. అయితే ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేస్తే మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో సంతోషంగా ఉంటుంది. ఆడపిల్లలు అయితే ఎడమ కాలికి నల్లదారం కట్టుకోవాలి. అదే మగపిల్లలకు అయితే కుడికాలికి నల్లదారం కట్టుకోవాలి. ముఖ్యంగా ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే ఆ ఇంట్లో కష్టాలే ఉండవు. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఈ రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టాలి అనుకునేవారు గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు వేలాడతీయండి. తర్వాత రెండు అగరబత్తులు వెలిగించి గుమ్మడికాయకు చూపించాలి. మీ ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిసారి మీ ఇంటి ముందు ఉండే గుమ్మడికాయకు కూడా ధూపం వేయాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో ఐదు మిరపకాయలను వేసి మూట కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం పోయి మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంటిపైన ఎలాంటి చెడు దృష్టి ఉండదు. డబ్బును ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక తమలపాకును తీసుకుని దాని మీద గంధంతో శ్రీరామ అని రాసి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది.
అమావాస్య అనేది చంద్రుడు కనిపించని రోజు. పసుపును హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైనదిగా, శుభప్రదమైనదిగా మరియు లక్ష్మీ స్వరూపముగా భావిస్తారు. అమావాస్య రోజున పసుపుతో చేసే కొన్ని పరిహారాలు డబ్బు, ఐశ్వర్యం మరియు సంపదను ఆకర్షిస్తాయి. కాబట్టి అమావాస్య నాడు ఈ శక్తివంతమైన పరిహారాలు చేస్తే మీకు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే కష్టాలు తీరుతాయి. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల నరదృష్టి, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రము తొలగిపోతుంది. ప్రతికూల శక్తులు తొలగిపోతాయి మరియు అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం చేయండి. తర్వాత నీరు ఉన్న బకెట్లో కొంచెం పసుపు వేసి ఆ నీటితో ఇంటి గుమ్మాన్ని అలాగే పూజ గదిని శుభ్రం చేయండి. ఇలా చేసే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటకు వెళ్ళిపోతాయి. అలాగే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అమావాస్య రోజున ఇంట్లో సాయంత్రం పూట
పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి విగ్రహం లేదా పటం ముందు పసుపుతో పద్మ వేయండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే అమావాస్య నాడు కొద్దిగా పసుపు పొడిని ఒక ఎర్రని వస్త్రంలో కట్టి లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచి పూజించండి. ఆ తర్వాత దానిని మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో బీరువాలో లేదా లాకర్లో పెడితే ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా చేరు పెరుగుతుంది. ఇంట్లో సంపద విపరీతంగా పెరగాలంటే ఒక పసుపు కొమ్మును తీసుకుని దానికి కొద్దిగా కుంకుమ రాసి అమావాస్య రోజున లక్ష్మీదేవి చిత్రపటం లేదా విగ్రహం ముందు ఉంచి పూజించండి. పూజానంతరం ఆ పసుపు కొమ్మును మీ ధనస్థానంలో ఉంచడం వల్ల సంపద పెరుగుతుందని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అమావాస్య నాడు ఉదయం పూట ఇంటి గుమ్మానికి పసుపు రాయండి. అలాగే గుమ్మానికి ఇరువైపులా పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. ఇది లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుందని, దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తుందని నమ్ముతారు. దీనివల్ల ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడి ధన ప్రవాహం పెరుగుతుంది. అమావాస్య నాడు లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు అమ్మవారికి పసుపుతో అభిషేకం చేయడం, పసుపు పూలతో అలంకరించడం లేదా పసుపు కుంకుమ సమర్పించడం చాలా శుభప్రదం. చిటికెడు పసుపును లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచి పూజించి ఆ తర్వాత దానిని మీ ధనస్థానంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఇంట్లో సంపద పెరుగుతుంది. తులసిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతారు. అమావాస్య నాడు సాయంత్రం తులసి కోట వద్ద దీపం వెలిగించి తులసి చెట్టు మొదల్లో కొద్దిగా పసుపు కుంకుమ సమర్పించండి. ఇలా చేస్తే లక్ష్మి సంతోషిస్తుంది. అమావాస్య నాడు ఇంటి ప్రధాన ద్వారం నందు మెయిన్ డోరుపై పసుపుతో స్వస్తిక్ చిహ్నం వేయండి. ఇలా గీయడం వల్ల ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోయి ప్రతికూల శక్తి ప్రవేశించకుండా నిరోధిస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇది ఇంటికి కుడివైపున ఉండేలా చూసుకోవాలి. అమావాస్య వంటి రోజులలో ఇల్లు తుడిచే నీటిలో చిటికెడు పసుపు పొడి కలిపి ఇంటిని శుభ్రం చేయండి. ఇది ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగించి సానుకూలతను పెంచుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటే ధనలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఎవరి వివా వివాహానికైనా తరచుగా ఆటంకాలు ఎదురవుతుంటే వినాయకుడిని పసుపుతో పూజించండి. పూజ సమయంలో గణపతికి చిటికెడు పసుపు సమర్పించండి. ఈ పరిహారం వల్ల వివాహంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయని నమ్మకం. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లే ముందు అమావాస్య నాడు మీ నుదుటికి పసుపు తిలకం దిద్దుకోండి. ఇది మీరు చేపట్టే పనులలో విజయాన్ని చేకూరుస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని భావిస్తే అమావాస్య నాడు ఇంట్లో ప్రతి మూలలో పసుపు కలిపిన నీటిని చల్లండి. ఇది దురదృష్టాన్ని తొలగించి సానుకూల శక్తిని పెంచుతుంది.
అమావాస్య రోజున Vishnu Murthy కి ఎంతో ప్రీతికరమైన తులసి చెట్టును పూజించడం చాలా ముఖ్యమైనదిగా గ్రంథాలలో పేర్కొనబడింది. ఈ రోజున తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే దరిద్రం తొలగిపోతుంది. మరోవైపు తులసి చెట్టుకు తెల్లవారుజామున నీరు పోసి నుదుటిపై తులసి మట్టితో తిలకం రాయాలి. సాయంత్రం పూట తులసి పూజ చేసి నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. అమావాస్య నాడు తలస్నానం చేసిన తరువాత లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. ఈరోజు లక్ష్మీదేవికి పూజ చేసి ఒక మందార పువ్వును సమర్పించాలి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున హెయిర్ కటింగ్ కూడా చేయించుకోకూడదని శాస్త్రం చెబుతుంది. కనీసం గడ్డం కూడా చేయించుకోవడానికి వీలు లేదని పండితులు చెబుతున్నారు. గోళ్ళను కూడా కత్తిరించుకోవద్దని అంటున్నారు. అమావాస్య రోజున గోర్లు కత్తిరించి బయట వేసినా లేదా జుట్టు కత్తిరించి బయట వేసినా మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది అని పండితులు చెబుతున్నారు. అమావాస్య నాడు చీపురును కొనడం అస్సలు మంచిది కాదు. దీన్ని కొనడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంతో మీ ఇంట్లో డబ్బుకు కొరత వస్తుంది. అలాగే ఇంట్లో చెడు ప్రభావం ఉంటుంది. అంతేకాదు మీ ఆరోగ్యం, మీ కుటుంబ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది అని పండితులు చెబుతున్నారు. అమావాస్య నాడు తులసి లేదా మారేడు ఆకులను అస్సలు తెంపకూడదు. మీరు దేవుడికి సమర్పించాలనుకుంటే అమావాస్యకు ముందు రోజే కోయండి.
విన్నారు కదండి అమావాస్య రోజు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది. ఈ రోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. Please subscribe.